Hello, welcome back to my channel Yamuna tharangalu. ఏంటి ఈరోజు కొంచెం నీట్గా సింపుల్గా ఉందనుకుంటున్నారా? ఇక ఇంత మాత్రం ఉండాలి కదా అండి బయటికి పోతే. ఇక మేమైతే ఈరోజు దేవుణ్ణి దర్శించుకోవడానికి అయితే బయటికి వెళ్తున్నాము. ఇక ఇంతకీ బయటికంటే ఎక్కడికి అనుకుంటున్నారా? ఇక falaknuma kalikamatha టెంపుల్కి అయితే వెళ్దామని అయితే డిసైడ్ అయిపోయి ఇక మేమైతే వెళ్తున్నాము. ఇక పాప నిద్ర లేపి తీసుకొని వెళ్తున్నాము. ఇక ఆల్మోస్ట్ వన్ అవుతుంది మేము వెళ్ళే వరకు అయితే. సో ఇక కొంచెం మూడీగా ఉన్నారు పిల్లలు ఇద్దరు అయితే. డ్రెస్సెస్ బాగున్నాయి కదా, నేనైతే మీషోలో తీసుకున్నాను డ్రెస్సెస్, మంచి కంఫర్టబుల్గా ఉన్నాయి పిల్లలకైతే. ఇంక ఈరోజు అయితే నేను, మా మరిది వాళ్ళు, మా ఆయన, మా పిల్లలతో అంటే మా ఫ్యామిలీతోనైతే మేమైతే వెళ్తున్నాము. సో వ్లాగ్ మొత్తం చూడండి, మంచి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇంకా దేవుడిది చూడ ఇప్పటి వరకు చూడని వాళ్ళైతే ఈ వ్లాగ్లో చూడొచ్చు. ఇంకా నెక్స్ట్ అయితే ఇక వెళ్తున్నాం ఇంటికి. ఇక దారిలోనైతే కుండలు కనిపించినాయి. ఇక ఎండాకాలం రాకముందుకే మనకైతే కుండలు స్టార్ట్ చేసిర్రు అప్పుడే.
చెప్పు. ముసి ముసి నవ్వులు నవ్వుతారు ఇద్దరు భార్య భర్తలు, ఏందో మరి అర్థం కాదు. చిట్టలి.
హాయ్ చెప్పండి. Hi friends.
దీపు, నువ్వు చెప్పు దీపు.
గ్లామరస్ గా
మంచి ఏంది?
మస్తు గ్లామరస్ గా పడుతుంది మనం.
మంచిగా పడుతుందా? నువ్వు కూడా చెప్పేదన్నా చెప్పు.
అగో చెప్తాను చెప్తాను చూడు.
ఏడికి పోతున్నాం చెప్పు.
నాకు తెలియదు.
చెప్పు. అయ్యో ఆన్ చేసినానా? ఫలక్నుమా ఏడికి పోతున్నాము? అయ్యో.
ఇంకా మేమైతే డిఆర్డిఎల్ దగ్గరికి అయితే వచ్చేసినాము. తెలుసు కదా, డిఫెన్స్ ఎలక్ట్రానిక్ రీసెర్చ్ లేబొరేటరీ, అక్కడికైతే వచ్చేసినాము దగ్గర దగ్గరికి. ఇదంతా అదేనంట. అంటే దీనికి రెండు రెండు సపరేట్ సపరేట్గా ఉంటాయంట బిల్డింగ్ ఏ ప్లేసెస్. సో ఇక్కడికైతే కనిపిస్తుంది కదా మనకి, ఇక్కడ డిఆర్డిఎల్ అని అయితే కనిపిస్తుంది కదా. మేమైతే ఇక్కడ సిగ్నల్ ఆగింది, సిగ్నల్ పడిందని ఆగినాము. సో ఇక మనకి ఏపీజే అబ్దుల్ కలాం గారి బొమ్మ కూడా కనిపిస్తుంది వెనకాల. సో అది మ్యాటర్. ఇక నెక్స్ట్ అయితే ఇక మేమైతే వెళ్తున్నాము. ఇక దగ్గరకైతే వచ్చేసినాము. వచ్చేసిన తర్వాత నెక్స్ట్ అయితే ఇక ప్లేస్కి అయితే వచ్చేసినాం, రైల్వే ట్రాక్. ఇక్కడ జనాలు సండే రోజు కదా ఫుల్ పబ్లిక్ ఉన్నారు అసలుకి.
ముడుపులు ఏం లేవు, ఉట్టి కొబ్బరికాయనే.
కానీ ఎవరు కూడా ఆగొద్దు. ఫోన్స్ జాగ్రత్తగా పెట్టుకోండి. మీ యొక్క ఫోన్స్ కానీ డబ్బులు కానీ వాలెట్స్ జాగ్రత్తగా పెట్టుకోండి. లోపల దొంగలు ఉంటారు, జాగ్రత్త.
ఏడా ఏడా కనబడతలే. అవి అక్కడ ఉంది అమ్మవారు.
దా.
లోపల వాలంటీర్స్ ఎల్లమ్మ తల్లి టెంపుల్ దగ్గర చాలా మంది ఆగారు అన్న. లోపల దర్శనం చేసుకుంటే తొందరగా బయటకు వచ్చేసేయండి అన్న. మీరు బయటకు వస్తే కానీ బయట ఉన్న భక్తులు లోపల వచ్చి ద- దర్శనం చేసుకోవడానికి ఛాన్స్ ఉండదు. దర్శనం క్లియర్ చేయాలి. ఇలా ఫోటో ఫోన్స్ పట్టుకొని నిలబడద్దు. లెఫ్ట్ సైడ్ లో ఫోన్స్ పట్టుకొని నిలబడద్దు. దర్శనం చేసుకొని వచ్చేసేయండి అన్న. మీరు కూడా నడుస్తూనే ఉండాలి, ఎవరు కూడా ఆగొద్దు.
అయ్యో కాయ మనక్క కొబ్బరికాయ.
ఏరు వీళ్ళు?
దర్శనం చేసుకొని బయటకు వచ్చేసేయండి అన్న. అందరికీ విజ్ఞప్తి, మీ యొక్క వాలెట్ కానీ ఫోన్స్ కానీ మొబైల్ ఫోన్స్ వాలెట్ డబ్బులు జాగ్రత్తగా చూసుకోండి. ఫోటోస్ అవన్నీ రైట్ సైడ్ దర్శనం చేసుకోండి. మీరు అమ్మవారి పైన కాన్సన్ట్రేట్ చేయండి. లెఫ్ట్ సైడ్ వచ్చినప్పుడు మీరు ఫోటోస్ దిగొచ్చు. ఫోటోస్ కోసం అని చెప్పేసి ఆగొద్దమ్మా, జరుగుతూనే ఉండాలి.
ఇంకా సండే రోజు అయితే ఫుల్ పబ్లిక్ ఉన్నారు అసలుకి. ఇక నేనైతే కొబ్బరికాయ కొట్టేసి పక్కకు జరిగినాను. తర్వాత ఇక్కడ పక్కకే హోమం కాలుస్తున్నారు మన కొబ్బరి చిప్పలతోని. నెక్స్ట్ రైట్ సైడ్లో ఎల్లమ్మ మాత ఎల్లమ్మ తల్లి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి దుర్గా భవాని ఫోటో అయితే ఉంది. అక్కడ మనకి నిమ్మకాయలతోనైతే జనాలు అయితే పూజిస్తున్నారు. చాలా పవర్ఫుల్ దుర్గమ్మ కూడా. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ ముడుపులకి అసలు కొంచెం కూడా ప్లేస్ లేకుండా అన్ని ముడుపులు కట్టారు. ఎంత నమ్మకం ఉంటే అన్ని ముడుపులు కడతారు చెప్పండి మీరే. ఇంకా నెక్స్ట్ అయితే మనం అసలు సిసలైన కాళికామాతనైతే దర్శించుకోండి. ఇంతసేపు దూరం ఉండే కదా, ఇప్పుడు దగ్గరకు వచ్చి తీసినాను. ఇంకా ఒకసారి అయితే దర్శనం చేసుకుని అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ ఇక జనాలను చూసిరా, ఇక అక్కడనైతే
రైలు పట్ట ఆడ ఏం లేదా ఇక?
అంతే, అందరూ ఒంటికి రెంటికి పోయేది.
ఇంకా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది కదా, ఖాళీగా ఉన్నాం కదా అని అయితే నెక్స్ట్ ఎన్టీఆర్ గార్డెన్కి వెళ్దాం అయితే వెళ్దామని అయితే ఫిక్స్ అయినాము. సో ఇక అదైతే నేను పార్ట్ టూ లాగా పెడతాను అనమాట. ఇందులో పెడితే లెంత్ ఎక్కువ అయిపోతుంది కదా. అమ్మవారికి అయితే హారతినిస్తున్నారు. ఇక ఫుల్ పబ్లిక్, ఎందుకంటే ఇక అఖిల్ పైల్వాన్ రామ్నగర్ అఖిల్ పైల్వాన్ అక్కడికి రావడం జరిగింది. సో మరొకసారి అయితే హారతిని ఇవ్వడం జరుగుతుంది అమ్మవారికి అయితే. ఆల్రెడీ మేము పోయినప్పుడు ఫస్ట్ ఇచ్చారు, మళ్ళీ తర్వాత ఇప్పుడు ఇస్తున్నారు అనమాట.
మంచిగా రావాలని.
అయితే మీరేమని మొక్కుకురు మై?
మాకు అన్ని పట్టినాయి, బంగారాలు కావాలని మొక్కుకున్నాం.
అంతేనా?
చిట్టాలు మొక్కినావా నువ్వు అసలుకు? మొక్కినావా?
ఇంకా వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ వేసుకోండి.
మాధవి, సబ్స్క్రైబర్స్కి ఏమైనా చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడే ఫలక్నుమా గుడికి వెళ్ళినాము. అక్కడ చాలా బాగుంది టెంపుల్ కి వ్యూ అంతా.
ఉమ్,
చాలా జనాలు ఉన్నారు, చాలా రద్దీగా ఉంది.
ఉమ్,
దర్శనం అయితే కంప్లీట్ చేసుకుని వచ్చినాము.
ఉమ్.
అంతే. అదే కూడా మంచిగా చెప్పి మంచిగా చెప్పినా కదా.
మంచిగా చెప్పు.